చిన్ను ఏం చేస్తుంది? తీసేం చేస్తుంది?
ఉత్తి వీడియోనే.
ఉత్తి వీడియో. పువ్వులు కోస్తున్నారు, పువ్వులు.
పాట ఎట్టుకొచ్చిన తర్వాత వేరే వీడియో. ఉత్తి వీడియో తీస్తున్నాను అంతే.
ఉత్తి వీడియో అంటే పువ్వులు వీడియో.
ఇది యూట్యూబ్లో ఏం పెట్టనమ్మా.
అక్కడికి వెళ్ళిపో.
నువ్వు లెక్కుతావా అసలుకే? అమ్మమ్మ కమ్మర్దా?
సో మా ఇంటికాడ ఎన్ని మందార చెట్లు ఉన్నాయి చూసారండి. ఎన్ని మందార చెట్లు, తెగ పూలు పూసేస్తాయి పూలు మంటని. చాలా చెట్లు ఉన్నాయి.
నువ్వు వెళ్ళు, నీళ్ళు తిరగా.
గణపతిని దగ్గరగా తీయండి.
బాగా దగ్గరగా తెస్తున్నాను.
గణపతి కనబడుతున్నాడా? గణపతి, లక్ష్మీ గణపతుడు కనబడుతున్నాడు.
నువ్వు ఇక్కడ వచ్చి చూడు ఎంత దగ్గరగా కనబడుతుందో.
దగ్గర
మరి చూడు ఎంత క్లియర్గా చేస్తున్నాను. గణపతి పూజ.
గణపతి పూజ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అన్ని వీడియో చూడాలంటే పక్కనున్న ఆయన్ని క్లిక్ చేయండి.
పక్కన బెల్ ఐకాన్.
నేనేం తీయట్లేదు.
ఎందుకు?
వెళ్తా నువ్వు? వెళ్తావా?
ఇలా రండి.
తను చూసుకో మొగ్గతో.
మొగ్గ వేస్తామంట మొగ్గ.
నమస్తే.
షూ షూ పుష్పాన్ని తినొచ్చు.
ఇది కుదరట్లేదమ్మా, బాగా రావట్లేదు వీడియో.
ఇవి ఎందుకే దాంతో అదేదో తీస్తుంది తీని.
దీపం పెడుతున్నాను చూస్తున్నారా?
దీపం కనబడాలి వెళ్ళు.
దీపం, ఆవు నెయ్యి దీపం విఘ్నేశ్వరుడికి, లక్ష్మీ గణపతుడికి ఆవు నెయ్యి దీపం పెడుతున్నాను చూడండి. ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం గణాధిపతాయ నమః, ఓం లంబోదరాయ నమః,
ఆపే. ఎందుకలా కథ పెత్తావు?
ఓం గణపతాయ నమః, ఓం లంబోదరాయ నమః.
శివుడికి అది.
చూసారు ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి గణపతి.
అది ఐభూతి.
ఉండమ్మా, ఎందుకు చేయనియే,
మా అక్క కుదురుంటుందండి, అలా చేస్తుంది.
చాలు చేసి ఓకేనా? ఆవు నెయ్యి
వినాయకుడు కనబడేలా తీయి రెండు క్లారిటీ.
లేదు
ఆవు నెయ్యి పెరిగిపోయింది, కరగలేదు, అందుకని వేడికి కరుగుతుంది.
ఉంటావా?
పుష్ప దాన్ని కుదిరి నువ్వు చేసుకున్నాను అలా చేసుకున్నావు పుష్ప, ఏమన్నా అంటది అది. నేను చెప్పు
చెల్లికి కూడా రావట్లేదు చూపించాడు. ఇలాగా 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 అలా రెండు మొక్కలే.
ఉంటావా?
ఎందుకు?
బాబా, ఎందుకు మరి నువ్వు ఎందుకు అక్కడ
మరి ఎందుకు కొడతావే? నువ్వు తీస్తే నేను కొట్టిన తేరినా చిన్న నీళ్ళలాగా నీళ్ళలాగా మా పొడలు కొంచెం పొడలు నుంచో.
ఆ పిల్ల నుంచి ఉంటుంది పుష్ప. అయ్యో పుష్ప, అసలు ఇవాళ అదో రకంగా తిక్కగా ఉంది.
దాన్ని ఎలా కొడతాను పుష్ప మామూలు కొట్ట నాకు ఎక్కడ ఈరోజు ఎక్కించి పుష్పం బాగానే
మేము అట్లాంటి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది. అది వీడియో పెడతాం వాయిస్ కవర్లో.
ఇది వీడియో మా యూట్యూబ్ కాదు, ఇది వీడియో.
చేయలేదా?
నేను చెప్తా చెయ్యా.
లైక్ షేర్ అంటున్నాను ఇప్పుడు నీకు ఇంకే దేవుడికి అమ్మల్లా అంటున్నాను నేను.
ఏ ఎందుకు? దేవుడి కావాలన్నా అంటున్నావా? ఓ రక్షణ చేయకే
పుష్ప లైక్లేవా కొట్టనా నువ్వు కొట్టను
అస్సలకి.
వద్దు కొడతాను. అది ఇలా వీడియో నుంచి అది అది తీసో అది వీడియో ఇప్పుడు తీయేసింది నువ్వు అడ్డంగా తిప్పింది నుంచి అడ్డంగా సరిపోయింది ఈ పాట తీసింది.
ఇప్పుడు తిప్పిందా?
పండికి మాల అట్టగా వీడియోలో ఎలా ఉంటుంది తెలియదు.
ఆకాశం చూపించి అలాగే ఆకాశం చూపించి పైకి
బాబు పుల్లలు తీసుకురా కొంచెం. పోయినాకి నేను పుల్లలు వేస్తా మరి పొయ్యి ఎసరు వంట అవ్వలేదు కదా,
ఈ ఈ గణపతి ఎంత బాగున్నాడు చూసారా ఉంది. ఇది మా కలాపు.
సందడిపోతుంది మరి. బావా నీళ్ళు తెచ్చా అలాగే అనుకో తెచ్చేస్తున్నారు
ఈ అక్క త్వరగా తిరిగేస్తుంది.
నోరు కొంచెం
గొంతురం
ఈ
చూపించింది.
పెట్టుకో తలగ. చూడండి ఫ్రెండ్స్, ఇది విధంగా గణపతి కమ్మడుతున్నాడు.
నిజంగా అయితే చూపించాడు, కూర్చుంది చూపించింది కూర్చుంది.
ఇచ్చాడా? తీసుకో.
గణపతి కమ్మట్లేదు.
అమ్మమ్మ చూడు, అమ్మమ్మ చూడు, అమ్మమ్మ నేను అక్కడ కవర్ చేయి.
నేను అక్కిలే.
జాగ్రత్త, వెనకాల పడుకో, వెనకాల ఉంది. అది తీసి క్లారిటీగా అమ్మమ్మ దగ్గర కుదరదు. ఎలా పెట్టు? చాలు. కింద నుంచి
దండం పెట్టు. చిన్ను నువ్వు కూడా దండం పెట్టుకో. బొట్టు పెడుతుంది చిన్నోడు, నువ్వు ఇచ్చుకోవాలి.
దీని మన అందరికి ఇక్కడ ఎవరో ఒకరు పట్టుకోవాలమ్మా.
చిన్నుదా దా, చిన్నుదా పట్టుకుంటుంది దా. నువ్వు బొట్టు పెట్టు, బొట్టు అలా తిరుగు, అలా పెట్టు. సాంబ్రాణి వేసి దండం పెట్టుకో. సాంబ్రాణి నాకు చూపించాను, మంచి ఆరోగ్యం బాగుండాలి, చదువు బాగా రావాలి, చల్లగా చూసి కాపాడుతానికి ఇబ్బందులు అన్నీ అయిపోవాలండి దండం పెట్టు. పాదాలు పట్టుకుంటావా?
వెళ్ళు.
చాలు, ఇంకేసే అదే పని చేసిస్తాను అక్కడ.
త్వరగా వెళ్ళు.
ఏంటి?
ఆకాశం నుంచి కిందకి అలా మెల్లగా కిందకి వినాయకుడు మళ్ళీ.